శ్రీమాత్రే నమ వృచ్చిక వారు మరో రెండు రోజుల్లో ఐదు శుభవార్తలు వినబోతున్నారు చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి ఈ రోజు వీడియో అయితే మనం వృచ్చిక రాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం అలాగే వీరికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతున్నాం వృచ్చిక రాశి వారికి మరో రెండు రోజుల్లో ఐదు పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు మరి మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి అలాగే దీనికి సంబంధించి మీరు గనక పూర్తి వివరణ తెలుసుకోవాలని అనుకున్నట్లయితే ఏమాత్రం లేట్ చేయకుండా ఎన్ని పనులు ఉన్నా సరే అవన్నీ పక్కన పెట్టి ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి ఇక ఈ వీడియోలోని పూర్తి వివరాల విషయానికి గనక వచ్చినట్లయితే మొదటిగా మనం వృచ్చిక రాశివారి గురించి మాట్లాడుకోవలసి ఉంటుంది ఈ వృచ్చిక రాశివారు ఎవరైతే ఉన్నారో వీరు మనసులో ఉన్నది బయట పెట్టరు ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు గూఢాచర్యానికి సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం కష్టము ఇతరులు చెప్పే విషయాలలో నిజ నిజాలు తేలికగా గ్రహిస్తారు సిద్ధాంతాలు రోజుకు ఒకసారి మార్చుకునే మనసత్వం వీరికి ఉండదు జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు వీరికి మంచితనము పట్టుదల అధికంగా ఉంటుంది ఈ రాశి వారికి చాలా అంటే చాలా కోపం ఎక్కువ అని చెప్పుకోవచ్చు దీనివల్ల అనేక మంది వీరికి శత్రువులు అవుతారు మన రాశి చక్రాల్లో ఉన్న పన్నెండు రాశులలోకి కూడా కోపం ఎక్కువగా ఉన్న రాశి ఏదైనా ఉంది అంటే కనుక మొట్టమొదటిగా గుర్తొచ్చే పేరు వృశ్చిక రాశి ఈ వృశ్చిక రాశి వారికి అయితే కోపం తారాస్థాయిలో ఉంటుంది కాబట్టి ఈ వృశ్చిక వారికి కోపం వచ్చే పనులు ఏవి చేయకండి వీరికి గనక కోపం ఎక్కువగా వచ్చింది అంటే ఆ కోపానికి ఎవరో ఒకరు వీరి చేతిలో ఖచ్చితంగా బలి తీరాల్సిందే కాబట్టి వృశ్చిక రాశి వారికి కోపం తెప్పించకుండా ఉంటే ప్రయత్నం చేయండి కోపంలో చెప్పడం మానేయడం అనేది చాలా చాలా ఉత్తమం అంతేకాకుండా వీరికి కోపం ఎంత వచ్చినప్పటికీ కూడా ఆ కోపం కొంత సమయం వరకు మాత్రమే ఉంటుంది వీరిని బోలాశంకరుడు అని కూడా చెప్పుకోవచ్చు అంటే బోలాశంకరుడికి కోపం ఎలా వస్తుందో అలా అన్నమాట కానీ అంతకంటే ఎక్కువగా మనకి ఏదైనా కోరికలు ఉంటే చక్కగా భక్తి శ్రద్ధలతో అడిగితే అవన్నీ కూడా నెరవేరుస్తాడు ఆ బోలాశంకరుడు అలాగే ఎంత కోపం ఉన్నప్పటికీ కూడా చక్కగా వీరు వెళ్ళి మీ శరణు వేడుకుంటూ మీ యొక్క తప్పు మన్నించండి అని చెప్పి మీరు గనక ఎలాగైతే ఆ దేవుడిని ప్రార్థిస్తారో అదే విధంగా ఈ వృశ్చిక రాశి వారి దగ్గరికి వెళ్ళి నా తప్పు నేను తెలుసుకున్నాను దయచేసి నన్ను క్షమించు అని ఎప్పుడైతే మీరు అలా వేడుకుంటారో అప్పుడు వెంటనే వాళ్ళు తలచి వెంటనే కరిగిపోయి మీ పైన అయితే వారి అనుగ్రహం చూపిస్తారన్నమాట అలాగే వృశ్చిక రాసి వారు ఒక్కసారి నాది అని అనుకున్నారు అంటే మాత్రం అది ఖచ్చితంగా వారిదే అయి తీరుతుంది ఇక ఇప్పటి వరకు అయితే ఈ వృశ్చిక రాశివారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం జరిగింది అంటే మన రాశి చక్రంలో ఉన్నటువంటి పన్నెండు రాశులలోకి చూసుకున్నట్లయితే ఆర్థిక చాలా ఎక్కువ శాతం నష్టపోయిన వారు మాత్రం ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశివారని మనం చెప్పుకోవచ్చు కానీ ఈ రాశివారు ఆర్థికంగా నష్టపోయినట్లుగా ఏ రాశివారు నష్టపోలేదు అలాగే వీరు ఇంకా ఆ నష్టం నుంచి తేరుకోలేకపోయారని కూడా మనం గమనించవచ్చు అలాగే వీరికి అయితే ఒక ఐదు శుభవార్తలు లభించబోతున్నాయని కూడా చెప్పవచ్చు మనం మాట్లాడుకుంటున్నాం కదా అందులో మొదటి దాని గురించి చూసుకున్నట్లయితే కనుక మీరు ఇంట్లో అయితే పెళ్లి బాజాలు మోగబోతున్నాయని చెప్పవచ్చు వీరి ఇంట్లో పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో లేదంటే వృష్టికి రాశి వారు ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు ఉన్నారంటే గనక మరి అటువంటి వారికైతే పెళ్లి పెళ్ళి అయినటువంటిది రాబోతుంది అలాగే వారికి పెళ్ళి జరుగుతుంది అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి కాబట్టి మొదటి శుభవార్త అయితే ఖచ్చితంగా ఈ వృష్టికి రాశి వారి యొక్క పెళ్ళికి సంబంధించి ఉండబోతుంది అలాగే మిగతా నాలుగు శుభవార్తలు ఏంటో కూడా మనమైతే తెలుసుకుందాం అనేది ఐదు పెద్ద శుభవార్తలు లభించాలంటే కొన్ని పరిహారాలు కూడా మీరు ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది అవి ఏంటో కూడా ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకే అర్థమవుతుంది ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు ఈ వీడియో ఎప్పుడైతే ఉంటారో ఆ విన్న రెండో రోజుల్లోనే ఈ ఐదు శుభవార్తలు కూడా మీకైతే లభించబోతున్నాయి కాబట్టి అస్సలు మిస్ చేయకుండా ఈ వీడియోని చూడండి కానీ ఈ వీడియోని ఎవరు లేనప్పుడు మాత్రమే చూడవలసి ఉంటుంది ఎందుకని చూసుకున్నట్లయితే గనక ఎవరైనా సరే మీరు వీడియో చూడడం చూసినట్లయితే గనక మీ శుభవార్త లభించబోతున్నాయని చెప్పి వారికి కూడా అర్థమవుతుంది మరి ఎలా గనక అర్థమైందని అనుకుంటే అటువంటి సమయంలో వాటిని జరగనివ్వకుండా ఉండే ప్రయత్నాలు వీరు చేస్తూ ఉంటారు అలాగే మీ యొక్క నాశనాన్ని కూడా చాలా ఎక్కువగా కోరుకోవటం కూడా జరుగుతూ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు అయితే ఖచ్చితంగా ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి అలాగే వీలైనంత వరకు మీ యొక్క కోపం ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు కూడా చేయవలసి ఉంటుంది మీరు చక్కగా మీ యొక్క కోపాన్ని కాస్త తగ్గించుకొని అలానే నలుగురు మనుషులతో కలవటం మొదట పెట్టినట్లయితే ప్రతి ఒక్కరి దండ తోడు మీపై ఉంటుంది మీకు సహాయంగా కూడా ఉపయోగపడుతుంది కానీ మీరు ఎవరితోనూ కలవడానికి కూడా ఇష్టపడరు ఏదైనా సహాయం కావాలనుకుంటే తప్ప ఎదుటి వ్యక్తులతో మాట్లాడారన్నమాట కాబట్టి మీరు బయటకు వచ్చి చక్కగా జనాల్లో కలిసి మనుషులతో తిరుగుతూ అందరితో కలుపుగోలుతనంగా ఉంటూ మంచిగా మాట్లాడడం చేస్తూ అందరితో చక్కగా మసులుకోవటం అనేది చాలా అంటే చాలా మంచిది తద్వారా మీకు చాలా మంచి అనేది చేకూరుస్తుంది కాబట్టి ఖచ్చితంగా అందరితో కలవడానికి మీరు ప్రయత్నాలు అయితే చేయండి అలాగే మీకు ఏదైతే అతిపెద్ద శుభవార్తలు ఉన్నాయో అందులో రెండో శుభవార్త కనుక చూసుకున్నట్లయితే నూతన గృహం అనేటువంటిది కూడా మీరు కొనడం లేదంటే కట్టుకోవడం లాంటిది ఖచ్చితంగా జరగబోతుంది కాబట్టి ఈ రెండవ శుభవార్తను కూడా గుర్తుపెట్టుకోండి అలాగే మూడవ శుభవార్త చూసుకున్నట్లయితే కనుక మీకు ఏదైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అంటే ఇవి ఎప్పటికీ నయం కావాలని అనుకుంటున్నారో లేదంటే ఇప్పుడు తగ్గి మరల తర్వాత వస్తాయేమోనని భయాలు ఉంటాయో అటువంటివి ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా దూరమైపోతాయి మీకు సంపూర్ణ ప్రాప్తి చెందుతుంది అలాగే మీకు జరగబోయే నాలుగో శుభవార్త విషయం కనుక చూసుకున్నట్లయితే ల్యాండ్కు సంబంధించి సమస్యలు ఏవైతే ఉన్నాయో మరి ఆ భూమికి సంబంధించిన సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి అంతేకాకుండా దీనితో పాటుగా మీకు కోటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరం అయిపోతున్నాయి కాబట్టి ఇది మీ నాలుగో శుభవార్త అలాగే మీ ఐదో శుభవార్త విషయానికి వచ్చినట్లయితే కనుక మీ కెరీర్ మరియు ఆర్థికంగా అభివృద్ధి చెందబోతున్నారు అప్పులన్నీ కూడా తీరబోతున్నాయి అలాగే మీకు రావలసిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా రాబోతుంది ఆర్థిక విషయాల్లో వృష్టికి రాశి వారికి గొప్ప రోజులు రానున్నాయి మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మీకు అనేక అవకాశాలు లభిస్తాయి అలాగే దీర్ఘకాలిక ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మిమ్మల్ని మీరు విశ్వసించండి కానీ నమ్మకమైన నిపుణుడి నుండి ఆర్థిక సలహా కూడా తీసుకోండి అలాగే వృష్టికి రాసేవారికి కెరియర్ పురోగతి అనేది గొప్ప అవకాశాలు లభిస్తాయి మీ వ్యూహంతో ప్రతి మార్పులో విజయం సాధిస్తారు కొత్త ఆలోచనలకు ఓపెన్గా ఉండండి టీంతో సన్నిహితంగా పనిచేయండి ఇది మీ కెరియర్లో ముఖ్యమైన అవకాశాలను ఇస్తుంది మరి ఈ ఐదు శుభవార్తలు ఇవన్నీ కూడా చక్కగా మీకు లభించాలంటే మీ ఇష్ట దైవారాధన ఖచ్చితంగా చేయండి వృశ్చిక రాశివారు పూజించవలసినటువంటి దైవం దుర్గాదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అలాగే శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించడం చేయాలి గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వలన మీకు మరింత శుభ ఫలితాలు కలుగుతాయి అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు వృద్ధులకు దాన ధర్మాలు చేయండి తద్వారా మీరు అపారమైన పుణ్యఫలాన్ని పొందుతారు చూసారు కదండి వృశ్చిక రాశి వారి యొక్క జాతిక ఫలితాలు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు